हालांकि मैं हिंदुस्तान और गंगा मेरी पवित्र की सौगन तारीख के इंतजार से मैं अंधेरों और का साथी हूं और मेरे पर संगे में चादे औरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि सारी मोहन ने मुझे लूटा नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें घाट फेंका सारे जहां से इच्छा हिंदू सीता हमारा

ఎంపీ కుంట నల నలచెరువు మరియు కనకల కనకల్లు మరియు ఇక్కడ కదిరి రూరల్ మొత్తం అన్ని మండలాల నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం మరియు కూటమి నాయకులకి కార్యకర్త అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే నా ముస్లిం మైనారిటీ పెద్దలకు

వాళ్ళ పప్పులు మనం వాళ్ళ నాటకాలు వాళ్ళ ఆటలు కొనసాగింపము అని చెప్పడానికి మళ్ళీ మనకు వచ్చింది ఈ ఎన్నిక అందరం చాలా అప్రమత్తంగా ఉండండి ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించింది మన రాష్ట్ర భవితకు సంబంధించింది అలాగే మీ అందరి పిల్లలు ఆ చేస కా భవిష్యత్ ఎలక్షన్ పర్ ఆధారే ఆధారపడా సోంచికే ఎలక్షన్ మే కలిసు కట్టుగా రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అవన్నీ కూడా పక్కన పెట్టి మనమంతా ఐక్యంగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేస్తూనే వచ్చింది చేస్తుంది కూడా అని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఈ ఎన్నికల ప్రచారగా ఈ యొక్క శుభారంభం